రష్యా ప్రెసిడెంట్ పుతిన్ ఒంటి చేతి ఇటు ఉక్రెయిన్ను అటు నాటో దేశాలను గడగడలాడిస్తున్నాడు. పుతిన్ దెబ్బకు జర్మనీ నిలువున వణికిపోతోంది. రష్యా ప్రయోగించే డ్రోన్లు జర్మనీ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అడ్డుకోలేకపోతోంది. ఇక నాటో దేశాలు రష్యా నుంచి వస్తున్న డ్రోన్లు చూసి భయపడిపోతున్నాయి. ఇటీవల కాలంలో పోలాండ్ నుంచి రొమేనియా వరకు రష్యా డ్రోన్లతో దాడులు చేస్తోంది. రష్యా దాడులకు జర్మనీ చేతులెత్తేసిందని జర్మనీకి చెందిన అతిపెద్ద న్యూస్ పేపర్ బిల్డ్ వ్యాఖ్యానించింది. రష్యా దాడులకు యూరప్ మొత్తం వణికిపోతోంది. జర్మనీ వద్ద అమెరికా మేడ్ ఆయుధాలున్నా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోతోంది. మరి ట్రంప్ పుతిన్ని పేపర్ టైగర్ అని కామెంట్ చేయడంతో రెచ్చిపోయి జర్మనీతో పాటుగా యూరప్ పైన దాడులు చేస్తున్నారా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ప్రత్యేక కథనంలో దీనికి సంబంధించిన వివరాలు చూద్దాం.
రష్యా ప్రెసిడెంట్ వ్లాదిమిర్ పుతిన్ దెబ్బకు యూరోపియన్ దేశాలు నిలువునా వణికిపోతున్నాయి. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ పుతిన్ ఉద్దేశించి పేపర్ టైగర్ అని కామెంట్ చేయడంతో రెచ్చిపోయి యూరోపియన్ దేశాలపై డ్రోన్లతో దాడులను పెంచాడు. గురువారం రాత్రి రష్యా భారీ ఎత్తున డ్రోన్లతో దాడులు చేయడంతో జర్మనీకి చెందిన మ్యూనిక్ ఎయిర్పోర్ట్ను బలవంతంగా మూసివేయాల్సి వచ్చింది. ఇక ఎయిర్పోర్ట్లో ఆపరేషన్స్ను నిలిపివేయాల్సి వచ్చింది. మ్యూనిక్ ఎయిర్పోర్ట్ నుంచి కొన్ని విమానాలను ఇతర రూట్లలో డైవర్ట్ చేయాల్సి వచ్చింది. మ్యూనిక్ ఎయిర్పోర్ట్ విషయానికొస్తే యూరోపియన్ ఏవియేషన్కు హబ్, అత్యంత రద్దీగల ఎయిర్పోర్ట్ కూడా. ప్రయాణికుల భద్రతకు అత్యంత ప్రాధాన్యమిస్తామని ఎయిర్పోర్ట్ ఒక ప్రకటనలో తెలిపింది. డ్రోన్లు కనిపించిన వెంటనే ఎయిర్పోర్ట్ను తాత్కాలికంగా మూసివేస్తోంది. ఇక రష్యా నుంచి వరదలా వస్తున్న డ్రోన్ల దెబ్బకు స్థానిక కాలమానం ప్రకారం రాత్రి పది గంటలకు మ్యూనిక్ ఎయిర్పోర్ట్ సుమారు పదిహేడు విమాన సర్వీసులను నిలిపివేసింది. దీంతో సుమారు మూడు వేల మంది ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు. మరో పదిహేను ఇన్కమింగ్ విమానాలను ఇతర నగరాలకు డైవర్ట్ చేశారు. స్టట్ గార్ట్, నురేంబెర్గ్, వియన్నా మరియు ఫ్రాంక్ఫర్ట్కు మరలించారు. ఇదిలా ఉండగా గత వారం కూడా రష్యా పెద్ద ఎత్తున డ్రోన్లతో దాడులు చేయడంతో డెన్మార్క్తో పాటు నార్వే విమానాశ్రయాలు తాత్కాలికంగా మూసివేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక రష్యా ప్రధానంగా జర్మనీని టార్గెట్ చేసుకున్నట్టు కనిపిస్తోంది. దక్షిణ జర్మనీలోని బావారియా నగరంలోని ఎయిర్పోర్ట్లో అక్టోబర్ ఫెస్టివల్ సందర్భంగా బాంబు పేలుళ్ల బెదిరింపులు రావడంతో స్థానిక విమానాశ్రయాన్ని మూసివేయాల్సి వచ్చింది. అయితే ఈ డ్రోన్ల దాడి వెనుక రష్యా హస్తముందని మాత్రం ధైర్యంగా ప్రకటించలేకపోతోంది.
అయితే డానిష్ ప్రధానమంత్రి మెట్టి ఫ్రెడ్రికెన్స్ రష్యా దాడుల గురించి ప్రస్తావిస్తూ యూరోప్ భద్రతకు ముప్పు కలిగించే ఏకైక దేశం రష్యా అని తేల్చి చెప్పారు. ఇటీవల కాలంలో రష్యా డ్రోన్లు పదే పదే నాటో గగనతలంలోకి చొరబడుతున్నాయని మండిపడ్డారు. పోలాండ్, రొమానియా గగనతలంలోకి ప్రవేశించిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. అలాగే రష్యన్ ఫైటర్ జెట్లు ఎస్టోనియన్ గగనతలంలోకి ప్రవేశించి నిబంధనలు ఉల్లంఘించాయనే ఆరోపణలతో యూరోప్ అప్రమత్తమైంది. ఇదిలా ఉండగా పుతిన్ గురువారం మాట్లాడుతూ ఇకపై డెన్మార్క్పై డ్రోన్లతో దాడులు చేయనని కాస్త వెటకారంగా అన్నారు. అసలు తాము నాటో దేశాలపై దాడులు చేయనే లేదని స్పష్టం చేశారు. ఇక అసలు విషయానికొస్తే ఇటీవల అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ పుతిన్ ఉద్దేశించి పేపర్ టైగర్ అని వ్యాఖ్యానించడం ఆయనను ఆగ్రహం తెప్పించింది. ట్రంప్ చెబుతున్నట్లు పేపర్ టైగర్ అనే టైటిల్ ఇప్పుడు ఎవరికి వర్తిస్తుంది, తనకా నాటోకా అంటూ ప్రశ్నించారు. పుతిన్ నాటోపై నిరంతరం దాడులు చేసి నిలువునా వణికిస్తున్నా నాటో దేశాలు రష్యాను ఎదుర్కోలేక చేతులెత్తేస్తున్నాయి. బ్లాక్ సీ రిసార్ట్లో ఆయన ఒక గ్రూపు డిస్కషన్లో మాట్లాడుతూ ఈ విషయం చెప్పారు. ఇక రష్యా దళాలు ఉక్రెయిన్ ఫ్రంట్ లైన్లో దూసుకుపోతున్నాయన్నారు. కాగా రష్యా చర్యలను అమెరికాతో పాటు నాటో దళాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. తాజాగా ట్రంప్ చేసిన పేపర్ టైగర్ వ్యాఖ్యను పుతిన్ సీరియస్గా తీసుకున్నారు. మరి అంత దమ్ము ధైర్యం ఉంటే నాటో దళాలను అదే పేపర్ టైగర్తో పోరాడమని చెప్పు అని అంటూ నమ్మకంగా చెప్పారు. చూడండి, పేపర్ టైగర్ ఎలా దూసుకుపోతోందన్నారు. మరి నాటో దళాలు ఏం చేస్తున్నాయంటూ ట్రంప్ను ఉద్దేశించి పరోక్షంగా రెచ్చగొట్టారు. ఇక ట్రంప్ విషయానికొస్తే ఇటీవలే ఆయన వైట్ హౌస్లో యూరోపియన్ నాయకులతో మాట్లాడుతూ ఉక్రెయిన్లోని రష్యా ఆక్రమించిన భూభాగాన్ని కీవ్ తిరిగి స్వాధీనం చేసుకుంటుందన్నారు. ఉక్రెయిన్కు నాటో దేశాలు సహాయ సహకారాలు అందిస్తాయన్నారు. పనిలో పనిగా మాస్కోను పేపర్ టైగర్ అంటూ సంబోధించారు. ఇక రష్యాను అడ్డుకోవడానికి అమెరికా టోమాహక్ క్రూయిస్ మిసైల్ను ఉక్రెయిన్కు సరఫరా చేయడానికి అంగీకరించింది. మీడియాలో వచ్చిన వార్తలను ఉద్దేశించి పుతిన్ స్పందిస్తూ ఈ టోమాహక్ మిసైల్స్ను ప్రయోగించడం అసంభవమన్నారు. దీనికి అమెరికా మిలిటరీ ఉక్రెయిన్ సైనికులకు శిక్షణ ఇస్తే ఈ క్రూయిజ్ మిసైల్స్ వినియోగించడం కష్టమన్నారు. ఒకవేళ అమెరికా వారికి శిక్షణ ఇచ్చి తమపై దాడులు చేయిస్తే కొత్త రకం యుద్ధానికి తెరతీసినట్లవుతుందన్నారు. దీంతో రష్యాకు అమెరికాకు మధ్య ఉన్న సంబంధాలు దెబ్బతింటాయన్నారు పుతిన్. ఇదిలా ఉండగా ఉక్రెయిన్కు అమెరికా టోమాహక్ క్రూయిస్ మిసైల్స్ను సరఫరా చేయరాదని రష్యా హెచ్చరించింది. అయితే రాయిటర్స్ వార్తా సంస్థ సమాచారం ప్రకారం టోమాహాక్ మిసైల్స్ అమెరికా వద్దనే పరిమితంగా ఉన్నాయని తెలిపింది. అయితే ఈ మిసైల్స్ను అమెరికా నేవీకి ఇతర అవసరాల కోసం అట్టిపెట్టింది. ఇక రష్యా నాటో దేశాలకు తీవ్రమైన హెచ్చరిక చేసింది.
ఉక్రెయిన్కు నాటో దేశాలు కలిసి ఆయుధాలు సరఫరా చేసినా లేదా ఇంటెలిజెన్స్ ఆయుధాలపై శిక్షణ ఇచ్చినా నాటో దేశాలపై విచ్చలవిడిగా దాడులు చేస్తామని హెచ్చరించారు. తమతో యుద్ధానికి నాటో దేశాలు తహతహలాడుతుంటే తాము సిద్ధంగా ఉన్నామని, ఒకసారి రష్యాతో యుద్ధానికి ప్రయత్నించండి అంటూ రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యానించాడు పుతిన్. అలాగే పుతిన్ ఇండియాను కూడా బాగా వెనకేసుకొచ్చాడు. అమెరికా మోదీని అవమానించడం సరికాదన్నారు. ఇండియాను అవమానపరిస్తే తాము చూస్తూ ఊరుకోమని, ఇండియాకు అండగా ఉంటామన్నాడు పుతిన్. ఇక అమెరికాను చూసి రెచ్చిపోతున్న యూరోపియన్ యూనియన్తో పాటు నాటో దేశాలకు పుతిన్ గట్టి వార్నింగ్ ఇచ్చారు. ట్రంప్ పుతిన్ను ఘోరంగా అవమానించడంతో తన అక్కసును నాటో దేశాలపై తీర్చుకుంటున్నాడు. జర్మనీతో పోలాండ్, రొమానియాలపై డ్రోన్లతో దాడులు చేస్తున్నా ఏ ఒక్క దేశం మాస్కో నుంచి వస్తున్న డ్రోన్లను అడ్డుకోవడం లేదని జర్మనీకి చెందిన మీడియా కోడై కూస్తోంది. ఇక జర్మనీకి చెందిన మిలిటరీ నిపుణులు మాత్రం రష్యా నుంచి వరదలా వస్తున్న డ్రోన్లను అడ్డుకట్ట వేసేందుకు షార్ట్ రేంజీ సామర్థ్యం కల ఆయుధాలు లేవని తేల్చి చెప్పింది. ఇక అమెరికా సరఫరా చేసిన ప్యాట్రియాట్స్, మ్యాంటిస్ గన్లు, ఒజేలాట్ లాంచర్లు ఉన్నా వాటిని జర్మనీ ఉపయోగించలేకపోతోంది. మరి జర్మనీ ఛాన్సలర్ కూడా పుతిన్ ఎదుర్కోవాలంటే భయపడుతున్నాడా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ యూరప్ దేశాలతో సంప్రదింపులు జరిపి రష్యా నుంచి వస్తున్న డ్రోన్లకు అడ్డుకట్ట వేయడానికి డ్రోన్ వాల్ ప్రతిపాదనను తీసుకువచ్చారు. మరి జెలెన్స్కీ ప్రతిపాదన వర్కౌట్ అయ్యే పరిస్థితి కనిపించడం లేదు. నాటో దేశాలు మాత్రం పుతిన్ను నేరుగా ఎదుర్కోవాలంటే భయంతో వణికిపోతున్నాయి. మరి చేతులతో సత్తా చూపించే పుతిన్ పేపర్ టైగరా, లేక అమెరికాలో కట్టుదిట్టమైన భద్రత మధ్య వైట్ హౌస్లో కూర్చుని ఊకదంపుడు ఉపన్యాసాలిచ్చే ట్రంప్ పేపర్ టైగరా అని ప్రశ్నిస్తున్నారు రష్యాకు చెందిన దౌత్యవేత్తలు.